ఇప్పుడు నీట్గా మళ్ళీ మొత్తం కలుపుకోవాలన్నమాట. ఓకే, ఉప్పు వేసి కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఉప్పు వేసిన తర్వాత మనం కారం చూడండి ఫ్రెండ్స్, ఇది ఉప్పు డబ్బా చూసారు కదా, కారం కారం తీసుకున్నాం. ఇలా డిజైన్ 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 డిజైన్గా చల్లినాం అన్నమాట. మళ్ళీ అట్లనే ఇంకో స్పూన్ కారం అనేది తీసుకున్నాం. మళ్ళీ అట్లా అట్లా పై పైన చల్లినాం అనమాట. ఏం చేయాలంటే మళ్ళీ కలుపుతూనే ఉండ కలుపు, కలుపుతూనే ఉండ కలుపు అన్నట్టు కలుపుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, కారం వేసి నిగనిగలాడించినాం కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఆచివారి సారీ ఎంటీఆర్ స్పెషల్ గరం మసాలా గరం మసాలా దింగు గ్రైండ్ చేసుకున్నటువంటి ధనియాల పొడి కొంచెం, ధనియాలు కాదు ధాన్యాలు ఉప్పు వేసి కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఉప్పు వేసిన తర్వాత మనం కారం చూడండి ఫ్రెండ్స్, ఇది ఉప్పు డబ్బా చూసారు కదా, కారం కారం తీసుకున్నాం. ఇలా డిజైన్ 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 డిజైన్గా చల్లినాం అన్నమాట. మళ్ళీ అట్లనే ఇంకో స్పూన్ కారం అనేది తీసుకున్నాం. మళ్ళీ అట్లా అట్లా పై పైన చల్లినాం అనమాట. ఏం చేయాలంటే మళ్ళీ కలుపుతూనే ఉండ కలుపు, కలుపుతూనే ఉండ కలుపు అన్నట్టు కలుపుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, కారం వేసి నిగనిగలాడించినాం కదా. ఇప్పుడు ఏం చేయాలంటే.